ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. 12 సంవత్సరాల తర్వాత బృహస్పతి మే 1 నుంచి ఈ 4 రాశుల వారికి 1000 రెట్ల రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. అయితే బృహస్పతి ఏ 4 రాశుల వారికి మే 1వ తేదీ నుండి 1000 రెట్ల రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు? ఆ రాశులు ఎవరు? అలాగే బృహస్పతి బలంగా ఉంటే ఏం జరుగుతుంది? అలాగే మన యొక్క జాతకంలో బృహస్పతి బలంగా ఉంటే ఏం జరుగుతుంది? అలాగే బృహస్పతి బలహీనంగా ఉంటే ఏం జరుగుతుంది? అలాగే ముఖ్యంగా ఈ 4 రాశుల వారు 1000 రెట్ల రాజయోగాన్ని పొందుకోవటంతో ఎటువంటి అద్భుతమైన ఫలితాలను పొందుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మొత్తం 9 గ్రహాలు వ్యక్తుల యొక్క జీవితాలపై వేర్వేరు ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. అయితే అన్ని గ్రహాల్లోకెల్లా దేవగురు గురుగ్రహం అత్యంత శుభప్రదమైందిగా పరిగణించబడుతుంది. అంటే బృహస్పతి అత్యంత శుభప్రదమైందిగా పరిగణించబడుతుంది. వ్యక్తి యొక్క జీవితంలో బృహస్పతి ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక వ్యక్తి జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి తన జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఎవరి జాతకంలో అయినా దేవగురువు బృహస్పతి బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి చదువులో అనేక రకాల అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే గురువు బలహీనంగా ఉన్నప్పుడు నిర్వహణ సామర్థ్యం బలహీనంగా మారుతుంది. చెడు సాంగత్యంలో చిక్కుకుంటాడు. ఆడపిల్లల జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉంటే వారి దాంపత్యంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. అలాగే సంతానం కలగకపోవటం కూడా జరుగుతుంది. అలాగే ఎవరి జాతకంలో అయితే బృహస్పతి బలమైన స్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి ఎటువంటి పరిస్థితి ఎదురైనా కానీ బలంగా ఉంటాడు. ఆ వ్యక్తిని గురుడు రాజుగా చేస్తాడు. దేవగురువు బృహస్పతి ధనుస్సు మీనరాశులకు అధిపతి. కర్కాటక రాశిలో ఉన్నప్పుడు బృహస్పతి ఉత్తమ ఫలితాలను ఇస్తాడు. రాజయోగంతో ఆ వ్యక్తి జీవితంలో ఆనందాన్ని కలిగిస్తాడు. అయితే 12 ఏళ్ల తర్వాత బృహస్పతి మే 1 నుంచి 4 రాశుల వారికి 1000 రెట్ల రాజయోగాన్ని ప్రసాదించబోతున్నాడు. అంటే ఈ 4 రాశుల వారికి బృహస్పతి బలంగా ఉండటంతో వీరి యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామాలనైతే వీరు చూడబోతున్నారు. అందులో మొదటి రాశి ఎవరు అంటే కనుక మిథున రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో మూడవది. ఈ రాశికి అధిపతి బుధుడు. అయితే ఈ మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మే 1 నుంచి బృహస్పతి ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ప్రసాదించబోతున్నాడు. చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్ తో వీరు ముందుకు దూసుకుని వెళ్తారు. అంతకుముందు కష్టపడి సాధించలేని విజయాన్ని కూడా ఈ సమయంలో సులువుగా వీరు సాధించగలుగుతారు. అలాగే వీరికి సహాయ సహకారాలు అంటే అది సన్నిహితుల నుండి కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, ఊహించని విధంగా సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో అనుకూలమైన ఫలితాలు చూస్తారు. మునుపు ఎన్నడూ వీరు చూడనటువంటి విజయాలను ఈ సమయంలో సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక రెండవ రాశి ఎవరు అంటే కనుక తులారాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి కూడా మే 1 నుంచి బృహస్పతి రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. అంటే గురుస్థానం బలంగా కనిపించడం మూలంగా వీరి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వీరి ముందుకు రాబోతున్నాయి. కెరియర్ పరంగా అంతకుముందు సాధించలేని విజయాలను ఈ సమయంలో వీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. అలాగే వీరికి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే వీరి భవిష్యత్తుకి ఇక ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో కూడా వీరు అద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి వీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. వివాహం కాని వారికి వివాహం జరిగే సూచనలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో మునుపు ఎన్నడూ మీరు చూడనటువంటి శుభ ఫలితాలను మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు లభించడం, ఆర్థిక పెరుగుదల ఉండటం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మే 1 నుంచి వారు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అద్భుతమైన విజయాలు సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నవారు వారు ఆశించిన ఫలితాలను దక్కించుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టేవారికి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో మే 1 నుంచి బృహస్పతి అద్భుతమైన రాజయోగాన్ని ప్రసాదించబోతున్నాడు. కాబట్టి చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అనేక రకాల విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సొంతం చేసుకుంటారు. వ్యాపార జీవితంలో ఉన్నవారు, నూతన పెట్టుబడులు పెట్టేవారు అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారు. వ్యాపారస్తులకి మంచి వ్యాపార భాగస్వాములు లభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. వ్యాపార రంగంలో మీరు ఒక మైలురాయిని అధిగమిస్తారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశి వారు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. ఇక రాజయోగాన్ని పొందుకోబోయే మరొక రాశి ఎవరు అంటే కనుక కుంభరాశి జాతకులు. ధనిష్టా నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి కూడా బృహస్పతి అందించే రాజయోగం కారణంగా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. వివాహం జరగని వారికి వివాహానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పెరుగుదలను వీరు చూడబోతున్నారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అలాగే వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకోగలుగుతారు. అలాగే ఎన్నో రోజులుగా మీరు కోర్టు కేసుల్లో తీర్పుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే తీర్పులు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతమైన పరిణామాలను మీరు చూస్తారు. మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను పొందుకుంటారు. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. వారితో కలిసి కొంతమంది భాగస్వామ్య వ్యాపారం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా అద్భుతమైన పరిణామాలను ఈ యొక్క కుంభరాశి వారు కూడా చూడబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వాటి ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా 12 సంవత్సరాల తర్వాత బృహస్పతి ఈ 4 రాశుల వారికి 1000 రెట్ల రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. అలాగే గురుగ్రహానికి పూజలు చేయండి. అలాగే శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. నిత్యం శివారాధన చేయండి. మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ జీవితంలో అత్యున్నత శిఖరాలను కూడా మీరు అధిరోహించగలుగుతారు. చూశారు కదండి, 12 సంవత్సరాల తర్వాత బృహస్పతి ఏ 4 రాశుల వారికి రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ఆ 4 రాశుల వారు ఎవరు, ఎటువంటి అదృష్ట ఫలితాలను, ఏ విధంగా రాజయోగాన్ని వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.